దీపం దర్శయామి ధూప దీపానంతరం శుద్ధవా ఆచమని ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం పాద్యోపాదముఖే ఆచమనీయ శ్రీ గణేశాయ పంచలోకపాలక దేవతాభ్యో నమో నమః. ఇంద్రాష్ట దిక్పాలక దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం పాద్యోపాదముఖే ఆచమనీయ శ్రీ ఇంద్రాష్ట దిక్పాలక దేవతాభ్యో నమో నమః. అక్షంతలు తీసుకుని.
ఆయన ఆయన సౌండ్ వినబడుతుంది.
భూత భవిష్యత్తు వర్తమానములు ఘోషించెదవు ఘోషించెదవు. భూత భవిష్యత్తు వర్తమానములు ఘోషించెదవు ఘోషించెదవు. నన్ను కన్న నిన్ను ఎన్న తరమే, నన్ను నన్ను కన్న నిన్ను ఎన్న తరమే. విజయేశ్వరి అభయేశ్వరి హృదయేశ్వరి ఆనంద రస సుందరి. బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి.
ఆనంద రస సుందరి, ఆనంద రస సుందరి, ఆనంద రస సుందరి, ఆనంద రస సుందరి.
బండలు మనేనా?
రామయో రామయ నా పాలి దైవం నీవయా. నిన్ను కొలిచే భక్తులను కరుణ చూపరావయో. నిన్ను కొలిచే భక్తులను కరుణ చూపరావయో. రామయో రామయ నా పాలి దైవము నీవయా. రామయో రామయ నా పాలి దైవము నీవయా. రామయో రామయ మా పాలి దైవము నీవయా. రామయో రామయ నా పాలి దైవము నీవయా. జగములను ఏలేటి రఘువంశ రాజువు. జగములను ఏలేటి రఘువంశ రాజువు. జగములను ఏలేటి రఘువంశ రాజువు. జగములను ఏలేటి రఘువంశ రాజువు. శివుని విల్లు విడిచావు, సీతని పెళ్ళాడావు. శివుని విల్లు విడిచావు, సీతను పెళ్ళాడావు. రామయో రామయ మా పాలి దైవము నీవయా. రామయో రామయ నా పాలి దైవము నీవయా. రామయో రామయ మా పాలి దైవము నీవయా. రామయో రామయ నా పాలి దైవము నీవయా. నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయా. నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయా. రామయో రామయ మా పాలి దైవము నీవయా. రామయో రామయ నా పాలి దైవము నీవయా. సాకలోడి నిందలకు సత్యాన్నే చూపావు. సాకలోని నిందలకు సత్యాన్నే చూపావు. సాకలోడి నిందలకు సత్యాన్నే చూపావు. సాకలోని నిందలకు సత్యాన్నే చూపావు. సత్యాన్నే చూపావు, సీతను విడనాడావు. సత్యాన్నే చూపావు, సీతను విడనాడావు.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయో.
నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయో.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్ని ఎరిగావు.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్ని ఎరిగావు.
విశ్వామిత్రునితోను విలువిద్యలు నేర్చావు.
విశ్వామిత్రునితోనే విలువిద్యలు నేర్చావు.
విశ్వామిత్రునితోనే విలువిద్యలు నేర్చావు.
విశ్వామిత్రునితోనే విలువిద్యలు నేర్చావు.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
నిన్ను కొలిచే భక్తులను కరుణ చూపరావయో.
భక్తులకు కరుణ చూడరావయో.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడ నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడు నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడ నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడు నీవయ్యా.
భగవంతుడ నీవయ్యా భక్తులేల రావయ్యా.
భగవంతుడు నీవయ్యా భక్తులేల రావయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవం నీవయ్యా.
ఓం నమస్కారం చేసుకోండి.
ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య.
గ్రామ ప్రజలకు
మొత్తం నిజామాబాద్ జిల్లా.
కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహాయం చేయడం జరిగింది. వారికి ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉంచి ఆయు ఆరోగ్యాలతో ఉంచాలని మా యొక్క కమిటీ ద్వారా గ్రామ ప్రజలందరినీ సుఖ సంతోష ఉంచాలని ఆ యొక్క ఆంజనేయ స్వామిని కోరుకుంటూ జై శ్రీరామ్. హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు మా గ్రామంలో దమ్మనపేట గ్రామము, ధర్పల్లి మండల్, నిజామాబాద్ జిల్లా, మా దమ్మనపేట గ్రామంలో ప్రతి సంవత్సరము ఈ హనుమత్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మరియు గ్రామ ప్రజల సహకారంతో మరియు ప్రజలొక్కరి ప్రతి ఒక్కరి సహకారంతో ఈ యొక్క ఆంజనేయ స్వామి పూజా కార్యక్రమము, అభిషేకము, యజ్ఞ కార్యక్రమము, అన్నసత్రము జరుపుతున్నాము. ఇలాగే ప్రతి భజన కార్యక్రమము మరియు ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని మనసా వాచ కర్మన కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవానికి.